Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే మే పదో తారీఖున అక్షయ తృతీయ అనేది రాబోతుంది కదండి. అక్షయ తృతీయ రోజు చాలామంది బంగారం కొనాలని అనుకుంటారండి, కానీ అలాగైతే కాదు. మనం లక్ష్మీ అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకుంటే చాలండి. ఏంటంటే బంగారం డబ్బులున్నా లేకపోయినా అప్పులు చేసి బంగారం అయితే కొనకూడదండి. మనకున్నంతలో మనము అమ్మవారికి ఇలా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే బంగారంతో సంబంధమైనవి ఏం కొనాలనేది ముందు వీడియోలో షేర్ చేశానండి, ఆ వీడియో కూడా చూడండి. అలాగే అక్షయ పాత్ర ఎలాగ పెట్టుకోవాలి, ఆ రోజు అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలనేది కూడా వీడియో అయితే షేర్ చేశానండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడైతే నేను అక్షయ తృతీయ రోజు అక్షయ తృతీయ రోజు పూజ ఎలా చేసుకోవాలి లక్ష్మీ అమ్మవారికి అనేది వీడియో షేర్ చేస్తున్నానండి. ఏంటంటే ముందుగా మనం ఎక్కడ పూజ అనేది పెట్టుకుంటామో నేనైతే ఇక్కడ పీట మీద వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే మీ పూజ మందిరంలోనే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే కిందన పద్మ ముగ్గు అనేది వేసుకున్నానండి. పసుపు కుంకుమలతో ఇలాగ అలంకరించుకున్నాను. తర్వాత పీట అనేది పెట్టుకొని ఇక్కడ మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో తెచ్చుకొని ఫోటో పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. ఏమ ఏంటంటే బంగారం కొనే కన్నా ఆ రోజైతే దానాలు చేస్తే చాలా మంచిదండి. ఏంటంటే మనము గుడికి వెళ్ళి దానాలు అనేవి చేస్తే చాలా మంచిదండి. ఏంటంటే ఇప్పుడు వేసవికాలం కదా, మనం పంతులు గారికి అనేది లేదా బయట ఉన్న వాళ్ళకైనా ఏంటంటే ఇలాగ గొడుగని, అలాగే చెప్పులని, అలాగే తెల్ల వస్త్రములు, నూలు వస్త్రములు ఉంటాయి కదా, అవి దానం చేస్తే చాలా మంచిదండి. ఆ రోజు బంగారం కొనమని అయితే ఎవరూ చెప్పలేదండి. కాకపోతే ఉంటే కొనుక్కోవచ్చు. అక్షయ తృతీయ అంటే అక్షయము అంటే వృద్ధి చెందడం అండి. ఆ రోజు మనం ఏం పూజ చేస్తే అలాగా మనకి ఇదవుతుందండి. ఇక్కడైతే ఇక్కడ చూశారు కదా, ఇక్కడ వినాయకుడు అలాగే లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు అయితే నేను తీసుకున్నానండి. ఈ వీడియో కూడా మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. నేను మొన్న ఈ విగ్రహాలు అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయండి. చూడడానికి నింపుగా చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే ఫస్ట్ తీసుకున్నాను కదా, అందుకోసం అయితే నేను పాలతో అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. పాలు, పసుపు, కుంకుమతో నేనైతే అభిషేకం చేసుకున్నాను. ఏంటంటే వినాయకుడికి అలాగే లక్ష్మీ అమ్మవారికి అయితే ఇలాగా నేను అభిషేకం అయితే చేసుకున్నానండి. చాలా మనసుకి మనశ్శాంతి అనిపించింది. ఈరోజు శుక్రవారం కదా, మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. అక్షయ తృతీయ రోజు మీరు ఇలా చేసుకోండి. మీకు దగ్గర విగ్రహాలు ఉంటే పెట్టుకోండి, లేదంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో ఒక్కటి పెట్టి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఆ రోజైతే మే పదో తారీఖున అక్షయ తృతీయ రోజు ఇలా పూజ చేసుకోండి, చాలా మంచిది. ఉంటే డబ్బులు ఉంటే మీరు బంగారం అనేది కొనుక్కోండి, అదే లేకపోయినా పర్వాలేదు. లేకపోతే మంగళకరమైన వస్తువులు కొనుక్కోండి. నేనైతే ముందు వీడియో షేర్ చేశాను కదా, ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి, అవి ఇంట్లో కొనుక్కోండి. అలాగే మీ దగ్గర డబ్బులు ఉంటే దానాలు చేయండి. ఎంత దానం చేస్తే అంత మంచిదండి. మనకున్నంతలో ఒకరికి పెట్టడం వల్ల మనకి మంచి జరుగుతుంది. ఆ రోజు మనము ఈ సంవత్సరం ఎలా చేసామో వచ్చే సంవత్సరం కూడా అలాగే అవుతుందండి. ఎందుకంటే అక్షయము అంటే వృద్ధి చెందడం, వృద్ధి చెందడం అంటే మనకు ఒకరు సాయం చేస్తూ ఉంటే మనం సాయం చేస్తూనే ఉంటామండి. మనకు వచ్చిన డబ్బులతోనూ ఉన్నంతలో ఒకరికి సాయం చేస్తే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడైతే చూశారు కదా, పాలతో అభిషేకం చేసుకున్నాను, తర్వాత పసుపుతో అభిషేకం చేసుకున్నాను, తర్వాత కుంకుమతో అభిషేకం చేసి తర్వాత నీళ్ళతో అభిషేకం అనేది చేసుకున్నానండి. చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు ఇలా విగ్రహాలు అనేది తెచ్చుకుంటున్నారు కదా, నేను కూడా మొన్న తెచ్చుకున్నానండి, చాలా బాగున్నాయి. అంటే పెద్ద పెద్ద విగ్రహాలు అయితే మనం ఇంట్లో పెట్టుకోకూడదండి. ఇత్తడి విగ్రహాలు అయితే చిన్న చిన్న విగ్రహాలు అయితే పర్వాలేదండి, ఎవరైనా కొనుక్కోవచ్చు. ఇలాగ అప్పుడప్పుడు మనకి పూజ చేసుకున్నప్పుడల్లా ఇలా అభిషేకం చేసుకుంటే మనసు శాంతిగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు అయితే విగ్రహాలు అయితే కొనుక్కుంటున్నారండి. ఇలా విగ్రహాలు లేకపోయినా లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని మంగళకరమైన వస్తువులతో మీరు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ రోజు అక్షయ తృతీయ రోజు అయితే అక్షయ తృతీయ అనే కాదండి, ప్రతి శుక్రవారం కూడా ఇలాగ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ చూసారు కదా, అభిషేకం అయితే ఇలా చేసుకున్నానండి వినాయకుడికి, అలాగే లక్ష్మీ అమ్మవారికి కూడా ఇలా చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే లక్ష్మీ అమ్మవారి ఫోటో అనేది పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత వినాయకుడి విగ్రహం లేకపోతే మీరు పసుపు పసుపు గణపతిని పెట్టుకొని మీరు పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. విగ్రహం ఉండాలనే లేదు, గణపతిని పసుపుతో చేసుకొని పసుపు గణపతిని పెట్టుకోండి. మనం ఏ పూజ చేసినా గణపతికి పూజ చేస్తాం కదా, అలాగా మనం పసుపు గణపతిని పెట్టుకొని అలాగే లక్ష్మీ అమ్మవారిని ఇలా ఫోటో పెట్టుకుంటే చాలా మంచిదండి. నా దగ్గర ఉన్నది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మీరైతే మామూలుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇలా పూజ చేసుకోండి. ఇంకా చూసారు కదా, ఈ రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా నేను కొన్నానండి, ఆ విగ్రహాలు కూడా మీతో షేర్ చేస్తాను. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పెడతానండి. వీడియో అయితే మటుగా పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. లైక్ అయితే చేయటం లేదండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇప్పుడు నేను తీసిన వీడియో అయితే నాకు గంట వీడియో వచ్చిందండి. ఆ గంట వీడియోని నేను ఇరవై నిమిషాల వీడియో కింద చేసి మీతో షేర్ చేస్తున్నానండి. ఆ ఆ కష్టంకి తగ్గట్టు మీరు ఒక్క లైక్ కానీ ఇస్తే నాకు మనసుకి ఎంతో దీనిగా ఉంటుందండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడ నేనైతే ఇలాగా విగ్రహాలకి అయితే ఫోటో పువ్వులతోని అలంకరిస్తున్నానండి. లక్ష్మీ అమ్మవారిని పెట్టుకున్నాను, అలాగే వినాయకుని కూడా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనం ఏంటంటే ముందు మనము అభిషేకం అనేది చేసాం కదా, తర్వాత తుడిచేసి విగ్రహాలకి పసుపు కుంకుమ అనేది పెట్టుకొని తర్వాత పువ్వులు అనేది పెట్టి ఇలాగా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అక్షయ తృతీయ రోజు ఆ రోజు ఎన్ని దానాలు చేస్తే అంత మంచిదండి. ఇక్కడ మనం పువ్వులతో అలంకరిస్తూ ఉంటే లక్ష్మీ అమ్మవారు ఎంత అందంగా ఎంత కలగా కనబడుతున్నారో. అలాగే అమ్మవారికి ఎరుపు కలర్ పుష్పాలంటే చాలా ఇష్టం అండి. ఆ రోజైతే మందార పువ్వులు కానీ లేదా గులాబీ పువ్వులు కానీ ఎరుపు కలర్ పువ్వులు అనేది తెచ్చుకోండి, లేదా సువాసన భరితమైన పువ్వులు కూడా ఇష్టమేనండి. ఇగో నేను పెట్టాను కదా, మల్లె పువ్వులు కూడా చాలా ఇష్టం అండి. లక్ష్మీ అమ్మవారికి అయితే ఇక్కడ మల్లెపూలు కూడా చాలా ఇష్టం అండి. ఆ రోజైతే మల్లెపూలతోని ఇలాగా అలంకరించుకోండి, చాలా మంచిది. ఇంకా ఇక్కడైతే పూజకి రెడీ చేసుకుంటున్నానండి. ఏమీ లేదండి, మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులతో మనం లక్ష్మీ అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి చాలు, అంతకు మించి ఇంకేమీ లేదండి. బంగారం అంటే బంగారం కొంటాం కదండి, డబ్బులు ఉంటే కొనుక్కోండి, కాదని అనలేదు. బంగారం అయితే ఇంకా వేరే వేరేగా కొనవసరం లేదండి. మనం ఎన్ని దానాలు చేస్తే అంత మంచిదండి. ఆ రోజు బంగారమే కొనాల్సిన పని లేదండి. ఇంకా వినాయకుడి దగ్గర అయితే నేను బెల్లం ముక్క అనేది నైవేద్యం పెట్టాను. ఇంకా లక్ష్మీదేవికి చిల్లర కాయిన్స్ అంటే చాలా ఇష్టం అండి. అలాగే చిల్లర కాయిన్స్ కూడా నేనైతే చిల్లర అనేది కూడా పెట్టానండి. ఇంకా దీపాలు పెట్టుకోవడానికి అయితే కుందులకి నేను ఇలాగ బొట్లు అనేది కుంకుమ బొట్లు అనేది పెట్టుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, లక్ష్మీ అమ్మవారు ఎంత కలగా ఎంత నిండుగా కనబడుతున్నారో. అమ్మవారు అయితే నాకు చాలా బాగా నచ్చేసాయండి ఈ విగ్రహాలు అయితే. మీకు కూడా కావాలంటే ఏంటంటే టౌను సర్వాలయ వైజాగ్లోని సర్వాలయాలో తీసుకున్నామండి. ఈ విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. నేను మొన్నే తీసుకున్నానండి. అందరూ పెట్టుకుంటున్నారు కదా, నాకు సరదా అనిపించి ఈ విగ్రహాలు అయితే తీసుకున్నానండి. ఈ కా ఈ వీడియో కూడా షేర్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలోనైతే. ఇంకా వెంకటేశ్వర స్వామి, అలాగే అన్నపూర్ణేశ్వరి తల్లి, అలాగే ఈ విగ్రహాలు అయితే నేను తీసుకున్నానండి. ఆ ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో మట్టుగా నచ్చితే లైక్ మట్టుగా చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇక్కడైతే నేను దీపం పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఇలాగ అక్షయ తృతీయ రోజే కాదండి, ప్రతి శుక్రవారం ఇలాగ అభిషేకం అనేది చేసుకొని మనము పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఇగో ఇంకా అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలనేది కూడా నేనైతే వీడియో షేర్ చేశానండి. ఆ వీడియో కూడా ముందు వీడియోలో షేర్ చేశాను, ఆ వీడియో కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడ నేనైతే పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఏమీ లేదు, మనం లక్ష్మీ అమ్మవారిని పెట్టుకొని పసుపు కుంకుమలతో పూజ చేస్తే అక్షయ తృతీయ రోజు ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. బంగారం కొనాల్సిన పనే లేదు, ఇలాగ చేసుకోండి, చాలా మంచిది. ఇంకా ఇక్కడైతే నేను దీపం అనేది పెట్టేసుకున్నానండి. ఇంకా నైవేద్యం కోసం అయితే నేను పాలు అనేది పెట్టుకున్నానండి. పాలు పెట్టుకొని ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా మీరు ఆ రోజు అయితే మీరు ఏం చేస్తే మంచిదంటే ఆ రోజు అయితే దానాలు చేయాలండి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ నేను అక్షయ పాత్ర మొన్నే కదండి వీడియో అనేది షేర్ చేశాను. ఇగోండి నా దగ్గర అక్షయ పాత్రను అయితే ఇలా పెట్టుకున్నానండి లక్ష్మీ అమ్మవారి దగ్గర. మీరు అక్షయ పాత్రలోని ఆ రోజు డబ్బులు వేసిన నూట ఒక్క రూపాయి అయినా వేసుకోండి, చాలా మంచిది. మీకు కావాలనుకుంటే ఎక్కువ డబ్బులు మనం శాలరీ తెచ్చుకుంటాం కదా, ఆ డబ్బులు కూడా వేస్తే వేసిన తర్వాత మనం ఒకవేళ కావాలంటే ఆ రూపాయి అనేది వదిలేసి మనము ఎంత వేస్తున్నామో అంత కూడా బుధవారం కానీ ఆదివారం కానీ తీసుకుంటే మంచిదండి. మళ్ళీ మీరు వెంటనే వేసుకోవచ్చు. అందులో కల్లుప్పు అనేది వేస్తాం కదా, కల్లుప్పు కరిగినప్పుడు మళ్ళీ కుండ అనేది మార్చుకోవాలి. ఆ కుండనైతే కడగకూడదండి, కడగకుండా తుడిచేసి మళ్ళీ మనం పసుపు కుంకుమ అది పెట్టుకొని శ్రీమన్ రాసి ఆ లక్ష్మీ అమ్మవారిగా పూజ చేసుకొని దేవుడి గదిలో కూడా పెట్టుకోవచ్చు. లేదంటే బీరువాలో పెట్టుకోండి, లేదా ఆగ్నేయ మూల కూడా పెట్టుకోవచ్చు. లేదంటే మీరు దేవుడి గదిలోనైనా పెట్టి ఎవరు తొక్క ఎవరు ముట్టని చోట అంటూ ముట్టు లేని చోట మనం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ మంగళకరమైన వస్తువులతో మనం లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవాలండి. ఇగోండి ఇక్కడైతే పసుపు కొమ్ములతో పూజ అనేది చేసుకుంటున్నాను. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః అనుకోండి, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అని అను అని అనుకొని పూజ అయితే చేసుకోండి, చాలా మంచిది. మనకి ఇంట్లో ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతోని మనం అదే పసుపు కుంకుమతోని ఇలా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. పసుపు కుంకుమ అలాగే చిట్టి గాజులు గవ్వలు అవన్నీ ముందు వీడియోలో షేర్ చేశానండి. అవన్నీ పెట్టి మనం ఇలాగా మనము ఇలాగ ఓం శ్రీ మహాలక్ష్మి దేవాయ నమః అనుకుంటూ లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి, చాలా మంచిది. ఇలాగా సింపుల్గా ఆ రోజైతే పూజ అయితే చేసుకోండి, చాలా మంచిది. ఇలాగా లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు అక్షయ తృతీయ రోజు మీరు ఇలా పూజ చేసుకోండి. పూజ చేసుకొని మనస్ఫూర్తిగా ఇలాగ లక్ష్మీ అమ్మవారికి అయితే ఇలాగా చూశారు కదా, నేనైతే ఇక్కడ చిట్టి గాజులు తామర గింజలు ఇవన్నీ చూపించాను కదండి. అవన్నీ అయితే నా దగ్గర ఉన్నాయి. అవన్నీ పెట్టి నేనైతే పూజ చేసుకుంటున్నానండి. ఇలాగ లక్ష్మీ అమ్మవారికి ఓం శ్రీ మహాలక్ష్మి దేవాయ నమః అనుకుంటూ నా దగ్గర ఉన్నాటితోని నేనైతే పూజ ఇలా చేసుకుంటున్నాను. ఆ రోజు కూడా ఇలాగే చేసుకోండి. అక్షయ తృతీయ రోజు ఇలా చేసుకుంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అండి.
ఇలాగ మంగళకరమైన వస్తువులతో ఇలాగ పూజ అయితే చేసుకోండి. మీకు ఎంతసేపు చేయాలనుకుంటే అంతసేపు అలాగా ఓం శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః అనుకుంటూ పూజ చేసుకోండి. ఆ రోజు అక్షయ తృతీయ రోజు అయితే మీకైతే ఈ వీడియో యూస్ఫుల్ అవుద్ది అని అనుకుంటున్నానండి. మీకు మీకు కానీ ఈ వీడియో కనుక నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. మీకు కానీ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. లైక్ మట్టు చేయటం లేదండి, లైక్ చేస్తే లైక్ చేయండి. మరీ మరీ అడుగుతున్నానని ఏమనుకోవద్దండి, లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇలా సింపుల్గా తేలిగ్గా అక్షయ తృతీయ రోజు పూజ అయితే ఇలా చేసుకోండి. మీ దగ్గర ఈ చిట్టి గాజులు అవేటి లేకపోతే పువ్వులు అక్షింతలు పెట్టి కూడా మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి, చాలండి. ఇంకా ఏమి ప్రసాదాలు అయితే ఏ పండు ఉంటే ఆ పండ్లు పెట్టి, అలాగే పాలు నైవేద్యంగా పెట్టి బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే చాలండి. ఇవి ఉండాలి అవి ఉండాలి అని ఏమీ లేదండి. సాధ్యమైనంత వరకు ఆ రోజు అయితే దానం అయితే చెయ్యండి, చాలా మంచిది. బయటన ఉన్న వాళ్ళకైనా సరే ఆ రోజు ఏం దానం ఇస్తే అదే మనకి సంవత్సరం అంతా మనకైతే ఉంటుందండి. అందుకోసమైతే ఆ రోజు దానం అయితే చేయండి, చాలా మంచిది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను ఇలాగైతే పూజ మీకోసం అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే మటుగా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేనైతే ఇలా చేసుకున్నానండి.
కామెంట్ కూడా చేయండి.
నచ్చితే మటుగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది కూడా నాకు తెలుస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడైతే నేను నైవేద్యం కింద అయితే ఇలాగా మామిడి పళ్ళు అనేది పెట్టుకున్నానండి. మీ దగ్గర ఏం పళ్ళు ఉంటే ఆ పళ్ళు పెట్టి ఆ రోజు అయితే పూజ అయితే చేసుకోండి. ఇంకా ఇక్కడ నేను మామిడి పళ్ళు పెట్టాను, అలాగే పాలు కూడా నైవేద్యంగా పెట్టాను. ఇంకా పాలు నైవేద్యం పెట్టి బెల్లం ముక్క పెట్టినా చాలండి. ఆ రోజు లక్ష్మీ అమ్మవారికి ఇలా మనస్ఫూర్తిగా మీ దగ్గర పువ్వులు లేకపోయినా పర్వాలేదండి, అక్షింతలతో ఇలాగా పూజ అనేది చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.